ఎడ్యుకేషన్ సెక్టర్ సైడ్ అయితే వాళ్ళకి స్కాలర్షిప్స్ దగ్గర అయితేనేమి, హాస్టల్ వసతి గురించి ఏమి, రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ, వర్కింగ్ ఉమెన్ హాస్టల్స్ కానీ, ఇవన్నీ చాలా మైనారిటీ కాన్సన్ట్రేషన్ ఏరియాస్లో నిర్మించడం జరిగింది. వాటిని మెయింటైన్ చేయటం జరుగుతుంది. అలాగే ఈ విద్యార్థులు ఎవరైతే మైనారిటీస్లో ఉంటారో వాళ్ళకి post matric scholarships, pre matric scholarships ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఒకసారి వీళ్ళు ఉత్తీర్ణులయ్యి కాలేజ్ ఎడ్యుకేషన్ ఇచ్చి కానీ 10th class pass అయిన వాళ్ళకి ఐటీఐలో కానీ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్లో కానీ విస్తృతంగా శిక్షణ ఇవ్వటం జరుగుతుంది. మళ్ళీ కోచింగ్ కాంపిటీషన్ కోసం ప్రత్యేకంగా ఒక విభాగం పెట్టి సెంటర్ ఫర్ ఎడ్యుకేషన్ డెవలప్మెంట్ అని అందరూ ప్రతి ఒక్కరూ, దానికి అర్హత ఏమీ లేదు, ఎవరైనా సరే వచ్చి శిక్షణ తీసుకోవచ్చు. ఐఏఎస్, ఐపీఎస్ పరీక్షల దగ్గర నుంచి ఇటీవల టీచర్స్ రిక్రూట్మెంట్ గురించి కానీ, బ్యాంకింగ్ ఎగ్జామ్స్ గురించి కానీ వీళ్ళందరికీ పరీక్ష వెళ్ళే ముందు శిక్షణ ఇస్తారు. సో ఈ విధంగా ఎవరిని మనం వదలను, శాచురేషన్ మోడ్ అంటారు దీన్ని. అందరికీ శిక్షణ ఇవ్వటం జరుగుతుంది. అందరికీ ఈ శిక్షణ తర్వాత వాళ్ళకి జాబ్ ప్లేస్మెంట్స్ వస్తున్నాయా లేదా అన్న ఫాలోఅప్ కూడా తీసుకొని కౌన్సిలింగ్ కూడా చేయటం జరుగుతుందండి మైనారిటీస్ డిపార్ట్మెంట్లో. అలాగే ఇప్పుడు రిలీజియస్ పరంగా అసలు మైనారిటీస్ అంటే ముఖ్యంగా ముస్లిమ్స్లో కానీ క్రిస్టియన్స్లో కానీ మతపరంగా వక్ఫ్ అడ్మినిస్ట్రేషన్ అని ఉంటుంది. సో ఇందులో మసీదులకి ఇమాములు, మోజిన్లు ఉంటారు. వాళ్ళకి మరి అక్కడి నుంచి వచ్చే ఆదాయం చాలా తక్కువ ఉండటంతో ప్రభుత్వమే ఆంధ్రప్రదేశ్ ముఖ్యంగా ఏటా 90 కోట్లు గౌరవ వేతనం ఇస్తుంది. అలాగే పాస్టర్స్కి కూడా 30 కోట్ల గౌరవ వేతనం ఇస్తుందన్నమాట. సో ఈ విధంగా మతపరంగా ప్రభుత్వాలు మరి ఈ మైనారిటీస్ని ఇలాగ ఆదుకుంటున్నాయి. అదేవిధంగా వక్ఫ్ ప్రాపర్టీస్ ప్రొటెక్షన్ కానీ డెవలప్మెంట్ కానీ ఇది విస్తృతంగా చేపడుతున్నారు.